మీకు ఈ రంగంలో ఎవరు రోల్ మోడల్? అసలు ఈ రంగంలోకి రావడానికి కారణం ఏంటి ఇంత బల్క్గా?
అదే ఈ నేను చిన్నప్పటి నుంచి, నేను స్కూల్కి వెళ్ళే తరుణం నుంచి కూడా బోయపాటి అరుణ్ కుమార్ గారు అని ఆయన కూడా ఇదివరకు పెద్ద పెద్ద లాటలు మేపాడు. ఆయన నాకు చాలా ప్యాషనేట్గా ఉంటాడు, దాంట్లో ఏం డౌట్ లేదు. తర్వాత నేను రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు ఆ కాలంకి వచ్చేప్పటి నేను స్కూల్లో బాల్యానికి స్కూల్కి వెళ్ళే టైం నుంచి ఆయన విజయవాడలో ఆయనకు ఉండే పశువులు, ఆయన చాలా మంచి గేదెలు మేపుతాడు. వాళ్ళకి కూడా మంచి యానిమల్స్ చాలా ఉంటాయి, రెండు మూడు వందల దాకా ఉన్నాయి.
అంటే ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు ఎన్ని యానిమల్స్ని ప్రొక్యూర్ చేశారు?
నేను నాకు విప్పర్ల వెంకటేశ్వర్లు మంచి ఫ్రెండ్. వాళ్ళకి ఏబీసీ వాళ్ళ దగ్గర అప్పట్లో ఆయన వర్క్ చేసేవాళ్ళు. సో నాకు ఏబీసీ వాళ్ళకి కూడా మంచి, అంటే రాజు చిలకపాటి రాజు నాకు మంచి ఫ్రెండ్ అవుతాడు.
మెట్లపల్లి రాజు గారు అంటారు.
సో ఆయన దగ్గరికి వెళ్తా వస్తా పోతా ఉండేవాళ్ళం. సో మనం కూడా పెట్టాలి అన్నటువంటి ఆలోచన మనం అప్పుడు దిగాం నాలుగు గేదెలతో. సో అసలు ఈ పైలట్ ప్రాజెక్ట్ చేసి సక్సెస్ఫుల్ అయితే వెళ్దాం, లేదంటే అయిపోదాం అనుకున్నాం. మేము ఏడవగలము, దీంట్లో ఉన్న నెగిటివ్ ఫ్యాక్టర్స్ పాజిటివ్ ఫ్యాక్టర్స్ అన్నీ మేము భరించుకుని వెళ్ళగలం అనేటువంటి ఆలోచన నాకు రాగానే అప్పుడు రెండు అప్పుడు రెండు హర్యానా వెళ్ళినప్పుడల్లా కొనుక్కుంటా కొనుక్కుంటా ఇప్పుడు నా దగ్గర ఒక నియర్లీ హండ్రెడ్ యానిమల్స్ ఉన్నాయి, నైంటీ సెవెన్ ఎన్నో ఉన్నాయి.
హండ్రెడ్ యానిమల్స్ అంటే మీ ఈ నైంటీ సెవెన్ ద్వారా మీరు ఎన్ని రీప్రొడ్యూస్ చేశారు మళ్ళీ?
నేను వచ్చి టూ ఇయర్సే కదా, నా దగ్గర థర్టీ ఫోర్ కాఫ్స్ ఉన్నాయి, హీఫర్స్ ఉన్నాయి.
థర్టీ ఫోర్ కార్డ్స్.
ఈ థర్టీ ఫోర్ కాఫ్స్ కూడా మంచి సైజులో ఉన్నాయి. ఇప్పుడు హీట్కి వచ్చేటువంటి ఇలా నీకు డైరీ బిజినెస్ అనేది ఇదే పెద్ద లాభసాటి కాదు. అంటే లాభసాటి అంటే ఇన్ the sense మీకు రియల్ ఎస్టేట్ లాగానో లేదా మిగతా వ్యాపారాల లాగా ఇవాళ ఇంత పెట్టాం, రేపు ఇంత వచ్చేసింది, మనం ఇంత లాభం వచ్చింది ఇంత నష్టం వచ్చింది అనేటువంటి లెక్కలు తేలవు, మీకు తేలనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకనంటే ఇవి దూడలను పెడతాయి, ఆ దూడల్ని మనం పెంచాలి, పెంచిన తర్వాత ఆ దూడలు మళ్ళీ ప్రొడక్షన్లోకి రావాలి. అప్పుడు నువ్వు ఒక పది సంవత్సరాలకు కానీ నువ్వు ఎక్కడ ఉన్నావు ఏంటి అనేది నీకు తెలుస్తుంది. అందుకే చాలామంది డైరీ వ్యాపారస్తులు అందరూ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు.
కామన్గా త్రీ ఇయర్స్ బ్యాక్ మీరు ఒక ఇప్పుడు టోటల్గా ఓవరాల్గా ఎట్లా చూసినా సరే ఫోర్ క్రోర్సే మీరు దీని మీద ఇన్వెస్ట్ చేశారు. ఇదే ఫోర్
నేను టూ పాయింట్ నాకు at an average hundred animals అంటే టూ పాయింట్ ఎయిట్ క్రోర్స్ ఎంతో ఇప్పుడు ఆల్రెడీ పెట్టా.
మిగతా ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవి కూడా చూసుకోవాలి.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా నేను యానిమల్స్ పర్చేసింగ్ నేను two point eight crores three crores దాకా వచ్చా.
మరి టోటల్గా యావరేజ్ చేసుకుంటే ఫోర్ క్రోర్స్ ఏమవుతుందిగా.
అవును అవుద్ది.
ఇవే ఫోర్ క్రోర్స్ వేరే చోట ఇన్వెస్ట్ చేసినట్టయితే ఆ లాభాలు అనేవి ఇప్పుడున్న ఈ రంగానికన్నా ఇంకా అధిక లాభాల్లో ఉండేవాళ్ళు, రియల్ ఎస్టేట్ కానీ లేకపోతే ల్యాండ్ పర్చేసింగ్లో బిజినెస్లో పెట్టుకున్న
పూర్ణ అన్న అసలు నీకు ఒకటి చెప్తాను కదా, ఇది ఒక ప్యాషను.
ప్యాషన్.
దీన్ని ఈ రంగంలో ఉన్న వాళ్ళందరూ అంతిమంగా డైరీ బిజినెస్ అనేది ఎబో హండ్రెడ్ రూపీస్ అమ్మకపోతే ఎవడైనా సరే, నేను కాదు ఎవడైనా సరే అసలు వర్కౌట్ అవ్వదు. నిదానంగా ఒకేసారి పోము, ఒకేసారి చచ్చిపోడు మనిషి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రోజు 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 క్షీణించకుండా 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 ఈ అప్పు మనకు పుట్టనటువంటి పరిస్థితి సంక్రమించగానే చేతులు కాళ్ళు పైకెత్తారు. నేనే కాదు ఎవడైనా అంతే,
డైరీ ఫామ్లో సక్సెస్ రేట్ కన్నా ఫెయిల్యూర్ ఎక్కువ.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎవడైనా అంతిమంగా నేను ఆ రోజు చెప్పే మళ్ళీ చెప్తున్నా ఇక్కడ కూడా, ఇది కనుక నువ్వు టాప్ రేటుకి కనుక అమ్ముకుని ఆ కస్టమర్ కనుక నీకు లేకపోతే ఏంటి, నువ్వు ఈ కేంద్రాలకి బోంద్రాలకి పోసే పద్ధతి అయితే నువ్వు పొద్దున్నే తెల్లారిగట్ట మూడింటికి లేచి కష్టపడి డబ్బులు పోగొట్టుకుంటే ఎట్టా అంటే డైరీ బిజినెస్.
ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ నలుగురు కుర్రాళ్ళు వచ్చారు.
ఓకే,
మేము ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము, ఏంటంటే మీకు ఎందుకు వద్దులే వెళ్ళిపోండి అని అన్నారు.
అవును, నేను ఎవరిని ఎంటర్టైన్ చేయడానికి కూడా ఇష్టపడను.
లేదు అంతగా కుదిరితే నాలుగు అదే నాలుగు రోజులు వచ్చి ఇక్కడ స్పెండ్ చేయండి, ఏం చేస్తున్నారో చూడండి, తర్వాత మీకు చేయాలనిపిస్తే అప్పుడు చేసుకోండి.
అవును,
ఇంకో ఇంకో విషయం కూడా అన్నారు, మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఇది మా డబ్బులు కాదు అనుకుంటే పోయినా పర్వాలేదు అనుకుంటే ఈ రంగానికి రావండి, లేకపోతే రావద్దు అని చెప్పారు.
వాస్తవం వాస్తవం వాస్తవం.
ఎందుకని అలా?
ఎందుకనంటే అన్న ఇప్పుడు మనం లెక్కలేసుకునేటప్పుడు హండ్రెడ్ యానిమల్స్ ఉన్నాయి మన దగ్గర. హండ్రెడ్ యానిమల్స్ కొంటాడు ఎవడైనా కొంటాడు, నేను కాదు, ప్రతి వాడు గన్నయ్యగాడు చెక్కయ్యగాడు ఎవడైనా కొనొచ్చు, అది పెద్ద ప్రాబ్లం కాదు. డబ్బుంటే ఏదైనా కొనొచ్చు. కొంటావు, తీసుకొస్తావు. మీరు లెక్కలేసుకునేటప్పుడు హండ్రెడ్ యానిమల్స్ ఫైవ్ లీటర్స్ పొద్దున ఇస్తుంది, ఫైవ్ లీటర్స్ సాయంకాలం ఇస్తుంది. Hundred into five five hundred litres పొద్దున, ఫైవ్ హండ్రెడ్ సాయంకాలం అనుకుంటారు. అదేదో ఒక టెన్ హెచ్పి మోటార్ కనుక డై గుద్దితే గంటకి ఇన్ని ఇంత అవుట్పుట్ వద్దన్నట్లు లెక్కలేసేస్తాం. కానీ దీని ఆరోగ్యం, ఇది ఇచ్చే ప్రొడక్టివిటీ, అది మనిషి కాదు, అది పశువు. పశువు అంటే మ్యామల్, జీవి. జీవికి చాలా మెటబాలిక్ యాక్టివిటీస్ మూలన పాలు వచ్చేవి తగ్గాయి అన్నీ ఉంటాయి, అది ఆధారపడి ఉంటుంది. అవన్నీ మనం లెక్కలేయం. దానికి లోపల ఓ టెన్ పర్సెంట్ మోర్టాలిటీ ఉంటుంది. ఓకే, వీటిలో కొంత డ్రై పీరియడ్ ఒక టూ మంత్స్ అయిన కాడి నుంచి ఫేడ్ అవుట్ అవుతూ ఉంటాయి. అప్పుడు నువ్వు రీఇన్వెస్ట్ చేస్తూ ఉండాలి. ఇక దాని గురించి ఆలోచన ఉండదు వీడికి. ఓకే, ఎంతసేపు మనం వంద వంద ఇంటూ ఎప్పటికైనా ఇదే ఉన్నట్టు ఉంటుంది. సిక్స్ మంత్స్ గుద్దేద్దాం అనుకుంటారు, టూ మంత్స్కి డ్రై పీరియడ్ మళ్ళీ తగ్గిపోతూ ఉంటుంది. ఓకే, ఎక్స్పెండిచర్ పెరిగిపోతూ ఉంటుంది. సో నీకు ఎప్పుడూ కూడా నీకు ఆ కన్స్టెంట్గా ఆ నెంబర్ ఆఫ్ లీటర్స్ మెయింటైన్ చేయాలంటే ఎప్పటికప్పుడు కొత్త గేదెలు యాడ్ చేసుకుంటా, అప్పుడు కాసిన అప్పుడు కాసిన యాడ్ చేసుకుంటా కన్సిస్టెంట్గా మ్యానిపులేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది ఒక ఆర్ట్ అబ్బా, ఇదేమి సరదాగా మాట్లాడేసుకున్నంత తేలికైతే ఉండదు.
అంటే
ఈ ఎద్దుల రంగం కానీ ఇది పెద్ద నీచ్ కమీన్ కుత్తే.
అంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో అయితే అసలు దీని నుంచి అవుట్పుట్ ఆశించడం అనేది అయితే లేదు.
అంటే వస్తాయి డబ్బులు రావు, డబ్బులు నాకు మిగలలేదు, నువ్వు పెద్ద నేను నేను అన్ని సుత్తుకోరలే అని చెప్పట్లే నీకు. ఇప్పుడు వచ్చే నేను అసలు దీంట్లో రావడానికి కారణం ఏంటంటే, దీంట్లో ఏదన్నా పావులనో బేడో మిగిలితే ఆ ఎద్దుల దానాలకి వాటికి సరిపోతే నన్ను వీళ్ళు డబ్బులు అడగకుండా ఉంటే చాలు అనుకుని వచ్చా.
అది దీంట్లో రావడానికి గల కారణం ఏంటంటే, నేను ఇన్వెస్ట్మెంట్ ఒక టూ త్రీ క్రోర్స్ ఒకసారి ఫైవ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ ఇద్దాం అనుకున్నా, ఇచ్చి వదిలేస్తే దీంట్లో నుంచి వచ్చేటువంటి డబ్బులు రొటేషన్ కానీ పాలు మిగిలేవి కానీ నన్ను అడగరు కదా. దాదాపు మూడు లక్షల ఎనభై వేలు అంత ఎద్దులకు కానీ లేకపోతే గేదెలో పనిచేసే యంత్రాంగానికి కానీ కడతా. నాకు పదహారు లక్షల అవుట్పుట్ వచ్చింది అనుకోండి, ఈ పదహారు లక్షలకి పదహారు లక్షలు సరిపోద్ది, జీరో బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఉంటుంది.
అంటే గేదెలో హీటింగ్ వచ్చినప్పుడు సెమన్నా కరెక్టా లేకపోతే బుల్ను ఉపయోగించడం కరెక్టా?
అంటే సెమెన్ కన్సీవింగ్ రేట్ తక్కువ ఉంటుంది అంటే నా అబ్జర్వేషన్. ఎందుకనంటే అది మైనస్ ఫోర్ డిగ్రీ సెంటీగ్రేడ్లో ఉంటుంది. ఏది సెమెన్ లిక్విడ్ నైట్రోజన్లో పెట్టి మైనస్ టెంపరేచర్స్లో పెట్టి ఉంటాయి.
సెమన్
నువ్వు ఎక్కడో దూరంగా ఉన్నటువంటి కేంద్రం నుంచి ఆ సెమన్ని నువ్వు మళ్ళీ వాటర్లో బాటిల్ వేసుకుని తీసుకుని ఊపుకుంటూ వచ్చేపాటికి మళ్ళీ ఆ టైంకి ఆడొచ్చి చేసే టైంకి ఆ టెంపరేచర్కి మళ్ళీ room temperature thirty two degrees minimum ఉంటుంది. సో లోపల ఉన్నటువంటి సెమెన్ మోర్టాలిటీ అయితే అసలు చాలా ఫీబుల్ అయిపోద్ది, చాలా బలహీనపడిపోయి ఎగ్ని వెళ్ళి మీట్ మీట్ అయ్యేటువంటి పరిస్థితి చాలా తక్కువ ఉంటుంది. సో నా అబ్జర్వేషన్లో నేను అందుకే సెమెన్ క్యాన్లు కానీ పెద్ద డైరీలు అందరూ అందరూ సెమెన్ క్యాన్లు ఓన్ చేస్తారు వాళ్ళు లిక్విడ్ నైట్రోజన్. మా దగ్గర అయితే మా క్యాన్లు మాకే ఉంటాయి. సో ఎందుకంటే అక్కడి నుంచి తీసి వెంటనే ఇన్స్టాల్ చేసే పరిస్థితి ఉంటుంది. ప్లస్ అది మా దగ్గర బుల్స్ కూడా ఉన్నాయి, ఆ బుల్స్ని వాడతాం.
బుల్స్
బుల్స్ అయితే కన్సీవింగ్ రేట్ ఎక్కువ.
అంటే బుల్స్ ద్వారా ఒకదాని నుంచి ఇంకో దానికి బ్యాక్టీరియా స్ప్రెడ్ అవడానికి ఆస్కారం ఉంది.
అంటే మీకు టెస్టులు చేపిస్తాం కదా, బుల్ ప్రొక్యూర్ చేసుకునేటప్పుడే దానికి ఆ డిసీజెస్ అదే ఆ టెస్టులు ఉంటాయి. ఆ టెస్ట్
బుల్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. బుల్ కాకుండా ఒక గేదెకు ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా అనేది ఏదో సుఖవ్యాధి మామూలుగా జనరల్గా చెప్పుకుంటే ఒక గేదె నుంచి ఇంకో గేదె గేదె మళ్ళీ గ్రేజింగ్కి వెళ్ళినప్పుడు అప్పుడు వైరస్ అనేది కొంచెం స్ప్రెడ్ అవడానికి ఆస్కారం అలాంటిది ఏమన్నా ఇష్యూస్ ఏమన్నా ఉంటాయా?
అవును అవును ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఇప్పుడు కంటామినేటెడ్ డిసీజెస్ ఉంటాయి, అది క్లోజ్డ్ దీంట్లో ఉంటాయి కాబట్టి ఏదన్నా మీకు ఫుట్ అండ్ మౌత్ ఉంటుంది. ఒక యానిమల్కి ఎక్కడన్నా ఫుట్ అండ్ మౌత్ వస్తే మొత్తం అన్నిటికీ వచ్చేస్తాయి. It's a viral infection కదా. సో కంటిన్యూస్గా సిక్స్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి వ్యాక్సినేషను, అది డీవార్మింగ్, ఆ సబ్జెక్ట్ అంతా డిఫరెంట్ స్కూల్ ఇది. దీనికి ఇదే మామూలు స్కూల్ కాదు, ఇది చాలా పెద్ద స్కూలు. ఈ స్కూల్ అంతా రామనాథం అని మా అబ్బాయి ఉన్నాడు, వాడు చూసుకుంటాడు. సో నేను కొంచెం స్ట్రెస్ ఫ్రీగా ఉంటా. అంటే నాకు అవగాహన ఉంది. మోర్ ఓవర్ నాకు ఏంటంటే వచ్చి కాసేపు
తన పందాలకు వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది అంటే పని ఏమి ఉండదు అనిపిస్తుంది. కానీ ఇక్కడ చూస్తే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి సాయంత్రం టెన్ లెవెన్ ట్వెల్వ్ వరకు
లేదు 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 నువ్వు ఫోర్ ఫోర్ అన్న ఎర్లీ మార్నింగ్ త్రీకి మ్యూజిక్ స్టార్ట్ అవుద్ది. అక్కడ ఇంకో ఫామ్ ఉంది, ఇంకొక అక్కడ ఒక వంద ఎన్నో ఉన్నాయి, డెబ్బై. ఇక్కడ మెయిన్ మన ఓన్ ఇది కాబట్టి ఇక్కడ కొద్ది బట్టి మంచిగా ఉన్నాయి, అక్కడ కూడా ఉంటాయి.
మీరు అధిక ధర వెచ్చించి ఆల్ ఇండియా లెవెల్లో ఒక గేదెనైతే పర్చేస్ అయితే చేశారు పద్దెనిమిది లక్షలు.
అవును, పద్దెనిమిది లక్షల తొమ్మిది వేలు కన్నా
ఇక్కడే ఉంది, అదే వేరే ఫామ్లో ఇక్కడే ఉంది.
ఇక్కడ.
ఇదైనా పద్దెనిమిది లక్షలు పెట్టి పర్చేజ్ చేసింది.
ఇదే
ఎందుకని అంత ప్రీమియం రేటు పెట్టాల్సి వచ్చింది?
అంటే అప్పుడు మిల్క్ అంటే నీకు ఒకటి చెప్పాలి, నేను ఎద్దుల్లో వచ్చినప్పుడు కూడా నేను చాలాసార్లు చెప్పా, నేను అందరినీ అలరిస్తానికి వస్తాను, వాళ్ళని కాసేపు ఎంటర్టైన్ చేయాలి, ఎంటర్టైన్ చేసిన తర్వాత వాళ్ళని ఉత్తేజపరుస్తానికి తప్పితే నాకు వేరే పెద్ద ప్రోగ్రామ్ ఏమి ఉండదు అని. ఓకే, నాకు నేను ఒక రాజకీయ నిరుద్యోగిని కాబట్టి ఇక్కడ ఒక ఉద్యోగం వెతుకుని పన్నెండేళ్ళ నుంచి ఇక్కడ ఉద్యోగం చేస్తున్నా. ఏది పాడి పశువులు లేకపోతే ఇవి ఈ ఎద్దులు ఈ ఈ రంగంలో.